Hi friends, welcome to Sree's Kitchen. ఇవాల్టి రెసిపీలో మనం భేల్పూరిని స్ట్రీట్ స్టైల్లో ఎలా చేయాలో చూడబోతున్నాం. ఈ భేల్పూరీ చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్లో బొరుగులను తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన టమాటా ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. పల్లీలు, కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం, వన్ స్పూన్ చాట్ మసాలా వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా భేల్పూరీ రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ భేల్పూరీ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఈ స్నాక్ని చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.